హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఎట్లున్నారు, బాగున్నారా? భయ ఇవాళ అయితే లేట్ అయిపోయింది. నమాజ్ ఇవాళ శుక్రవారం, నమాజ్కి వెళ్ళాలి. సో లేట్ అయిపోయింది ఇవాళ. అయితే ఇప్పుడైతే నాష్టా చేయాలా, నాష్టా ప్రిపేర్ ప్రిపేర్ చేద్దాం, చూద్దాం. అంటే మీరు కూడా చూడండి.
సో దోస్తులు, నమాజ్కి అయితే పోగొట్టింది ఇవాళ.
రైట్.
లేట్ లేచిన తొందర తొందరగా టిఫిన్ చేయాలని ఉన్నది, ఎందుకంటే ఆకలి బాగా అవుతుంది. టిఫిన్ చేసేసిన తర్వాత అయితే ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం చేసేసుకున్నాము, గుడ్డు అయితే వలగొట్టిన ఆమ్లెట్ చేసుకుందాం. ఎందుకంటే తొందరగా ఇక్కడ సౌదీలో తొందరగా అంటే వంట వంట అది ఉందంటే అది ఒకటే ఆమ్లెట్. సో నాష్టా చే నాష్టా ఒకటి అయిపోతే పొద్దునంతా మనకి ఇక్కడ డ్యూటీ జరిగిందా మనకి ఏం పరేషాన్ ఉండదు, ఏం టెన్షన్ ఉండదు. సో నాష్టా చేసే చేద్దాం. నూనె ఎక్కువైంది, కొంచెం నూనె వేసి పోసిన, కొంచెం నూనె ఎక్కువైంది. ఆల్రెడీ ఇంతకు ముందే అతను వేరే అతనికి ఒక ఆమ్లెట్ వేసి ఇచ్చిన, అప్పటికి స్నానం చేయలేదు కాబట్టి. సో అదే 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 ప్యాన్లో నేను నూనె వేసుకొని మళ్ళీ తీసేసిన. ఇది భయ్యా మనం రెండు గుడ్లు వల్ల కొట్టుకున్నాం కదా. ఇది నమాజ్కి పోయే టైం ఉంది కాబట్టి కొంచెం టెన్షన్ టెన్షన్ ఉంది. ఎంత తొందరగా అయితే అంత తొందరగా చేద్దాం, ఎందుకు టైం లేదు. నేను లేచింది పదకొండు గంటలకు. సో కొంచెం కారం వేసుకున్నాం భయ్యా, అంత లైట్గా కారం, ఎందుకంటే కారం లేకుంటే మన ఇండియన్స్కి అంటే మన తెలంగాణకి తెలంగాణ వాళ్ళకి తినబుద్ధి కాదు, కొంచెం కారం ఉండాలి. కచ్చి మిర్చి చేసిన ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. సో ఇట్లా రెడీ అయిపోతే దీని తర్వాత ఒక రొటీ తీసుకుందాం. రొటీ తీసుకుందాం, రొటీ తీసుకొని దాని మీద పెడదాం. ఎందుకంటే రొటీ ప్యాక్ వస్తుంది, అంటే కవర్లు వస్తుంది కాబట్టి మనకు వేడి కావాలా, రెండు రెండు వేడి కావాలా సేమ్ టైం కాబట్టి ఇలా చేసుకున్నా. సో రెడీ అయిపోయింది భయ్య. కొంచెం నాష్టా చేద్దాం, ఎట్లా ఉంది చూద్దాం, మీరు కూడా చూసి చెప్తా. సో ఆమ్లెట్ అయితే మంచిగా కుదిరింది, సూపర్ వచ్చేసింది. దాన్ని ఎందుకు గొడవకొట్టుకున్నా అంటే మాకు ఎట్లా నేను ఒక్కనే తినాలి కదా, వేరే లేరు కాబట్టి అట్లనే ఎమర్జెన్సీ తింటున్నా. మొత్తం పర్ పర్లేదు, దేవుడి దేవుడు మస్తు అయింది, సూపర్ అయింది. సో అన్న వెళ్దాం మనం, లాకేసుకుందాం రూమ్కు, రూమ్కు లాకేసుకుందాం, చాబీ అక్కడ పెట్టేద్దాం. చలో భయ్యా వెళ్దాం ఇప్పుడు నమాజ్కి. నమాజ్కి పోయిద్దాం. నమాజ్కి పోయే ముందు అదే తోవల మా నరకుడ బాపు ఉంటాడు, అతన్ని కూడా కలుద్దాం. హాయ్ హలో అన్నాం. అన్న తర్వాత అతను చెప్తుండు, ఇక్కడ ఒక కొత్త కార్పెట్ తెచ్చినాం రాత్రి, మా కపిల్ కొని ఇచ్చిండు, ఇది మొత్తం చదువుతున్నా. మళ్ళీ దాని తర్వాత ఏంటంటే ఇక్కడ రైట్ సైడ్లో ఆయన చూపెడుతుండు కదా, ఇది నేను చేసుకున్న సిమెంట్ తోటి నేనే చేసుకున్నా, ఎవరికి వేరే వేరే మనిషికి తెప్పియాలి. నమాజ్ టైం భయ్యా. సో నమాజ్కి అయితే నమాజ్ అయితే అయిపోయింది భయ్యా. ఇప్పుడు డ్యూటీ తగిలింది. మా మేడం వాళ్ళు పోదామని చెప్పి రేటు పోదామని చెప్పలేరు, కానీ తర్వాత నాకు అర్థమైంది మా మేడం వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తున్నామని. సో అక్కడ కూడా మన ఒక తెలుగు ఆయన ఉంటాడు, ఇందల్వాయి ఊరు ఊరు ఇందల్వాయికి దగ్గర ఒక ఊరు ఉంటుంది పకాల అని. సో అక్కడ అతను కూడా కలుద్దాం ఇవాళ. అతను అక్కడే మా మేడం వాళ్ళ అమ్మ దగ్గర పనిచేస్తాడు. సో ఆల్మోస్ట్ అక్కడికి వచ్చేస్తాము. చలో యూటర్న్ కొడదాం భయ్యా. చూడండి అక్కడ కొత్త బిల్డింగ్ కడుతున్నారు కాబట్టి అక్కడ ఫ్లైట్ ఇట్లా ఫ్లై రౌండ్గా ఇట్లా ఫ్లై కట్టి ఉంచుతారు, ఫ్లై ఇట్లా కట్టి ఉంచుతారు గోడ లెక్క. ఎందుకంటే ఆధీనంలోనే అంటే రోడ్డు మీద పోయేటోళ్ళు లోపల చూడ చూడకూడదు చేయకూడదు అన్నట్టు. సో పార్కింగ్ ఇట్లా పార్కింగ్లో అయితే చేసినాం భయ్యా. పార్కింగ్ పెట్టేద్దాం ఇప్పుడు బండి.
పార్కింగ్ పెట్టిన తర్వాత ఇక ఏం చేద్దాం, అతనికి ఫోన్ చేస్తే అతనేమో లేడు, ఇంకా రూమ్లో లేను, డ్యూటీ మీద ఉన్నా, వెయిట్ చేయమని చెప్పిండు. సో వెయిట్ అయితే చేద్దాం, అప్పటిదాకా బోర్ వస్తుంది కాబట్టి ఇక ఏం ఏం చేయాలా అనేది దిమాగ్ పని చేస్తలేదు. అటు ఇటు కార్ అయితే లాక్ చూసి లాక్ చేసేసిన. అయితే ఇక్కడ మనం చూద్దాం భయ్యా, సైడ్లో ఇక్కడ చూడండి వాళ్ళ వాళ్ళ కపిల్ బండి యాక్సిడెంట్ అయింది. సో ఇక్కడ చూడండి భయ్యా, ఇది ఇది వచ్చేసి ప్లాట్, ఒక ప్లాట్. అంటే వీళ్ళు ఇల్లు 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 కొనే ఇల్లు ప్లాట్ కొనుక్కొని ఉంచుకొని అక్కడ బండ కనిపిస్తుంది కదా, అదే బండ ఇట్లా మనం ప్లాట్లు కొనుక్కున్న తర్వాత పెట్టుకుంటాం కదా, ఈ బండని ఇట్లా అంటే కొలుసుకొని పెట్టుకుంటాం కదా, అట్లా పెట్టుకున్నాడు. అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా మీకు, ఆ బోర్డు అతనిది అన్నమాట. అంటే ఇది నా భూమి నా ల్యాండ్ అని. సో ఇక్కడికి అయిన ఈయన ఈయన ఆయన అన్న కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఆయన ఎప్పుడు వస్తాడో ఇక అప్పటిదాకా మనం వెయిట్ చేయాలి బయటనే. సో గాలి వాతావరణం అయితే గాలి బాగా బాగా చాలా కొడుతుంది. అంటే దాని మొత్తం మట్టితో లేచిన గాలి గాలి ఉంది ఇవాళ. ఎండికలన్నీ ఖరాబ్ అవుతున్నాయి, మొత్తం గాలి బాగుంది. వాతావరణం చూసారు కదా అక్కడ ఎట్లుంది. సో ఇది అతని ఇల్లు అది, మా మేడం వాళ్ళ అమ్మ వాళ్ళది, అది రూమ్ అతనిది. ఇక అతని కోసం వెయిట్ చేస్తున్నాం. వచ్చేసిండు అన్న, వచ్చేసిండు. ఇక కలుద్దాం. ఈ పులియో, ఇది పెద్ద పులియో, ఇందల్వాయి పులి, ఆయన పేరు లింగం, వచ్చేసి లింగం. సో చాలా మంచి మంచి మాకు ఇక నా ఉన్న ఫ్రెండ్స్లలో అయితే ఇతనే ఇక. ఇతను ఇంకొక ఇంకొక పులి ఉంటుంది, అబ్దుల్ కలాం పులి రాజు అని. ఇది ఇది వీళ్ళు వీళ్ళ ఊరే. సో అతను కూడా మనం ఎండింగ్లో మధ్యలో మనం మాట్లాడే ముందు వీడియో కాల్ చేస్తాడు, అప్పుడు మీకు చూపెడతా ఒక ఒకసారి అతన్ని. సో అతని రూమ్కి అయితే వెళ్దాం భయ్యా, రూమ్కి వెళ్దాం, కూర్చుందాం. ఇక అన్నం అయితే తినలేదు, హండ్రెడ్ పర్సెంట్ తెలుసు మా మేడం. అంటే ఇక్కడ ఇక్కడ తెచ్చినప్పుడల్లా ఎక్కడ వేడి చేస్తే అక్కడ అయితే అన్నం అయితే పంపిస్తారు మాకు. ఈ అన్నం కోసం వెయిట్ చేస్తుంది భయ్యా, ఏం చేస్తాం, అన్నం కోసం వెయిట్ చేయబడుతుంది. చూద్దాం అన్నం ఎప్పుడు ఎప్పుడు వస్తుంది అనేది. అన్నం అయితే పంపిస్తారు వాళ్ళు. సో అన్నం కోసమే వెయిట్ చేయాలి. వచ్చేసింది భయ్యా, మన అన్నం వచ్చేసింది. మా మేడం నా కోసం అన్నం పంపించింది, అన్నం కోసం పంపలేడు పంపలేదు. సో ఎందుకంటే అతను ఇవాళ మటన్ తిన్నాడు కాబట్టి పంపినా కూడా తినకపోతుండే. సో అతను అయితే స్వీట్ తింటాడట, నేను స్వీట్ ఎక్కువ తినా కాబట్టి సేగలు. ఇది వచ్చేసి సలాటు, ఇది వచ్చేసి మటన్. సో ఇవి మనకు ఇవాళ ఇచ్చేసారు, ఇవాళ ఇచ్చారు భయ్యా. ఇది ఇతనే రాజు అని నేను చెప్పినా కదా, ఇతనే ఇందల్వాయి ఆయన రాజు అని. సో అన్న అన్నం అయితే తినేదాం, ఆకలి అయితే బాగా అవుతుంది. ప్రొద్దునైతే నాష్టా చేసిన మీకు తెలుసు, అది ఆమ్లెట్ తోటి. ఇక చెప్పలేం భయ్యా, అన్నం దొరుకుతుంది దొరకకపోవచ్చు, ఇది గ్యారంటీ లేదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది. ఎందుకంటే ఇక్కడ పాపం వాళ్ళు అట్లా అన్నంకి అయితే చంపరు. మనం వెయిట్ చేస్తే కంపల్సరీ అన్నం అయితే పంపించే ప్రయత్నం చేస్తారు. హండ్రెడ్ ప్రయత్నం అనేది లేదు, హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తారు. సో అన్నం అయితే సూపర్గా ఉంది భయ్యా, నాకైతే నచ్చింది. ఇకపోతే ఇంకో గంట అయిపోయింది. ఇక మీ మీ ఒక గంట అయితే కూర్చున్నాం, అన్నం తినుకుంటా ఇట్లా మాట్లాడుకుంటా కూర్చున్నాం. మజాక్ చేస్తుండు మా దోస్తు ఎవరైతే ఉన్నారో ఆయన రా లింగం అని. అయితే ఇక తర్వాత గంట తర్వాత ఇది కూడా వచ్చేసింది భయ్యా, సమోసాలు, మక్క గారెలు.
చాక్లెట్లు ప్లస్ ఒక ఖావా. ఇది భయ్య ఇవాళ ఇవాళ అయితే రెండు సార్లు ఇది వచ్చేసింది. అంటే సాయంత్రం నేను వచ్చింది ఆ టైంలో కాబట్టి ఇతనికి ఇతను హాయ్ చెప్పమంటే మొదలు చెప్తుండు, గెలుస్తాడు నన్ను. సో ఇది ఇది ఇప్పుడు ఏదైతే ఖావా యావ తాగుదాం, ఖావా సూపర్ ఉంటుంది భయ్య, ఖావా తాగాలి కూడా చలికాలంలో. అయితే ఇది మక్క గారే భయ్య, సూపర్ అనిపి టేస్ట్ బాగా మాత్రం మాత్రం సూపర్ సూపర్ వచ్చేసింది. నాకైతే బాగా నచ్చింది. ఇది గల్ఫ్ లైఫ్ భయ్య. వెయిట్ చేస్తే కంపల్సరీ అన్నం దొరుకుతుంది. అన్నం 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 అయితే సాగులేదు ఇక్కడ. హండ్రెడ్ పర్సెంట్ అన్నం ఇస్తారు, ఎవరికైనా ఇస్తారు డ్రైవర్కి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒకటి దీన్ని టెస్ట్ అయితే చేసిన మంచిగా ఉన్నది. అతను కూడా అన్న కూడా అంటాడు సూపర్ ఉన్నది అని చెప్తుండు. ఇక మన ఇంట్లో చేసుకున్నట్టున్నది భయ్య, వాస్తవానికి చెప్పాలంటే ఇంట్లో చేసుకున్నట్టున్నది, చాలా బాగుంది. ఇకపోతే మా డ్యూటీ అయిపోయింది, కపిల్ పాలిశ్రమాలు ఇవాళకి ఇంతే భయ్యా. Thank you very much for watching. Right, like and share.